ఆదాయ మార్గాలు కావాలనుకున్న వారు ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు చూస్తున్న KRISHNA CHANNEL crypto currency గురించి, అలాగే ఇన్సూరెన్స్, రియల్ ఎస్టేట్ గురించి కూడా వీడియోలు అనేవి ఉంటాయి. మీకు ఏది సులభంగా సరళంగా చేయగలరో దాన్నే ఎంచుకోండి. నా వీడియోలు చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్దాం. మీరు ఇక్కడ కేవలము 500 రూపాయలు లేదా 1000 రూపాయలు లేదా 2000 రూపాయలు లేదా 4000 రూపాయలు ఇంత చిన్న అమౌంట్ తోటి మీరు ఇక్కడ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను వినండి, కేవలం 500 రూపీస్ నుంచి 4000 రూపీస్ వరకు మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీరు మీ యొక్క ఆదాయ మార్గాలు ఇక్కడ మనం సంపాదించుకోవడానికి ఇది ఒక చక్కని బిజినెస్. ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు 500 రూపాయలతో ప్రతి నలుగురిని తీసుకొచ్చిన సారి మీకు 500 కాను 1000 రూపాయలు ఇన్స్టాంట్గా ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. మీరు 500 రూపాయలతోటి నలుగురిని ఎప్పుడైతే తీసుకొస్తారో మీకు ఇన్స్టాంట్గా 1000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. తదుపరి మీరు మళ్ళీ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, ఆ ఆదాయాన్ని ఇంకా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇక్కడ మీ ఇన్వెస్ట్మెంట్ని ఏదైతే తీసుకొని వర్క్ని కంటిన్యూ చేయడం ద్వారా నెలకు 10,000 నుంచి 20,000 లేదా ఆ పైన అమౌంట్ కూడా మీరు సంపాదించవచ్చు. ఇక్కడ మీరు ఒక 5,000 రూపాయలతో కనుక మరొక టోకెన్స్ కనుక కొనుక్కుంటే, 5,000 రూపాయలతోటి మళ్ళీ టోకెన్స్ కనుక కొనుక్కుంటే ఆ టోకెన్ వాల్యూ అనేది పెరిగినప్పుడు మీకు లాభాలు అనేది చాలా హ్యూజ్గా అలా అనేది మీకు 5,000 రూపాయలు కాను 10,000 కావచ్చు, 20,000 కావచ్చు, 50,000 కూడా కావచ్చు. ఆ టోకెన్ వాల్యూ పెరుగుతున్న కొద్దీ మీ యొక్క వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు 500 రూపాయలతో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని బిజినెస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన అమౌంట్తోనే 5,000 రూపాయలతో టోకెన్లు కొనుక్కోవచ్చు. ఇలా మీకు ఏది ఇందులో ఈజీ అనుకుంటే ఆ యొక్క మార్గాన్ని మీరు ఎత్తుకండి, చూసుకోండి. సో ఇంకా పూర్తి వివరాల కోసం నాకు ఫోన్ చేస్తే నా నెంబర్ మీకు ఆల్రెడీ ఇచ్చాను, అది చూసి మీరు కాల్ చేయొచ్చు. 6302280020. సో ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఎలా చేయాలి ఏంటనేది చేస్తాం. ఇదే కాకుండా మీరు ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఒకవేళ అడ్వైజర్గా చేయాలి అనుకున్నా కూడా నా నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇక్కడ ఒక పెట్టుబడి అయితే ఏముండదు ఇన్సూరెన్స్ సెక్టార్లో, కేవలం 500 600 రూపాయలతోటి మీరు ఎగ్జామ్స్ మాత్రమే కండక్ట్ చేసుకుంటారు. ఎగ్జామ్స్ని రాసిన తర్వాత మీకు ఒక ఐఆర్డిఏ సర్టిఫికేట్ వస్తుంది. ఐఆర్డిఏ సర్టిఫికేట్ తర్వాత మీకు వచ్చిన తర్వాత మీరు పాలసీలు చేయడానికి ఇక్కడ ఎలిజిబుల్ అవుతారు. అది హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటారా లేదా లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకుంటారా. హెచ్డిఎఫ్సి అనేది లైఫ్ ఇన్సూరెన్స్ వరల్డ్ ఫేమస్. అలాగే స్టార్ హెల్త్ క్లైమ్లో నెంబర్ 1, సెటిల్మెంట్ చేసడంలో నెంబర్ 1 ఉంది ఇక్కడ. సో కాబట్టి ఈ రెండిట్లో మీకు ఏది ఈజీ ఉంటుందో అది కూడా ఎంచుకోవచ్చు. దీనికి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం మీరు ఎగ్జామ్ ఫీజు మాత్రమే కట్టుకుంటారు, అది కూడా 600 రూపాయలు మాత్రమే. సో మీకు క్రిప్టో కరెన్సీ ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, వర్క్ చేసుకోండి, ఇన్కమ్ సంపాదించండి. లేదా ఇన్సూరెన్స్లో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉందంటే ఇన్సూరెన్స్ తీసుకోండి. అది కాకుండా మీరు ఇంకా రియల్ ఎస్టేట్లో కూడా మన దగ్గర వెంచర్స్ ఉన్నాయి. ఏపీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అలాగే కనిగిరిలో రెడ్ శాండిల్, ఆ తర్వాత వరంగల్లో ఓపెన్ ప్లాట్స్, ఇలా చెప్పుకుంటూ పోతే వరంగల్, హైదరాబాద్, ఆంధ్ర, ఇలా ప్రకాశం డిస్టిక్, గుంటూరు, కనిగిరి ఇలాంటి ప్రాంతాలలో మనకు కావాల్సిన వెంచర్స్, జనగామ ఇలాంటి ప్రాంతాల్లో మనకు వెంచర్స్ కూడా ఉన్నాయి. సో ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, మీరు ఇంకేదైనా ఏజెంట్గా కూడా చేయాలి అనుకుంటే కూడా ఇక్కడ మీరు కేవలము 600 రూపాయలు లేదా 500 రూపాయలతో కట్టి మీ యొక్క ఏజెంట్ సభ్యత్వాన్ని తీసుకొని మీరు ఎక్కడనైనా బిజినెస్ చేసుకోవచ్చు. ఇది అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో కాబట్టి అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ వాళ్ళకి ఎవరికైనా ఆదాయం కావాలి అనుకున్న వాళ్ళకి సెండ్ చేయండి. Thank you, thank you all.